అల్లూరిజిల్లా కొయ్యూరు మిస్సింగ్ అయిన విద్యార్థి మనోజ్ కథ విషాదం. కొయ్యూరు మండలం కించవానిపాలెం చెరువులో విద్యార్థి మృతదేహం లభ్యం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కించవానిపాలెం చెరువులో మృతదేహాన్ని గుర్తించిన కొయ్యూరు పోలీసులు పోస్ట్ మార్టం నిమిత్తం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే కొయ్యూరు ఏపీఆర్ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న వంతల మనోజ్ తేజ్ ఈ నెల పదమూడున నుండి అదృశ్యమయ్యారని పాఠశాల యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సంఘటనపై తల్లిదండ్రులు, పోలీసులు, పాఠశాల యాజమాన్యం అప్పటి నుండి గాలిస్తున్న విద్యార్థి ఆచూకీ కానరాలేదు. అయితే సోమవారం రాత్రి కించవానిపాలెంలో ఉన్న చెరువులో మృతదేహం లభ్యం కావడంతో పాఠశాలలో చదువుతున్న విద్యార్థి మృతదేహం అని పత్రికల్లో రావడంతో తల్లిదండ్రులు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి చేరుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులు సత్యనారాయణ, రేణుక మాట్లాడుతూ హాస్పిటల్కి తీసుకువచ్చిన మృతదేహానికి తమ కుమారుడు మృతదేహంగా గుర్తించమన్నారు. ఆ పాఠశాల విద్యార్థి అదృశ్యం కావడానికి పాఠశాల యాజమాన్యమే కారణమని తల్లిదండ్రులు ఆరోపించారు.
అతను టీసీ ఇవ్వండి అని ఇమీడియట్ లో నేను అడిగాను అడిగాను నేను అడిగితే అతను ఏమన్నాడు, మా తమ్ముడోళ్ళు అందరూ జాబులు రాక చిన్నోళ్ళు అనేసి.
వెళ్ళిపోతామండి, ఇచ్చేయండి. ఎగ్జామ్ ఎగ్జామ్ తీసుకొస్తాం మేము. నాది బాధ్యత.
నా పేరు వెంకటరమణ అండి, కొయ్యూరు సిఐని. ఈరోజు గత పదమూడో తేదీ డిసెంబర్ పదమూడో తేదీన పాతపాడేరికి సంబంధించిన వంతాల మహేష్ అనే అబ్బాయి ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కొయ్యూరులో చదువుతున్నాడు. టెన్త్ క్లాసు చదువుతున్నాడు అతను. అతను మిస్ అయినట్లు పదమూడో తేదీ మిస్ అయినట్లు మాకు కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద కేసు నమోదు చేసి మేము ఆయన గురించి వివిధ చోట్ల ఎంక్వైరీ చేస్తున్నాము. ఈ పరిణామ క్రమంలో నిన్న సాయంత్రం ఈ ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కొయ్యూరు దగ్గర దానికి కొంత దూరంలో ఒక చెరువులో ఒక dead body unknown dead body ఒకటి పడి ఉందండి. ఆ బాడీని ఈరోజు పోస్ట్ మార్టం తీసుకొచ్చాం. ఆ బాడీని వెరిఫై చేసి దాన్ని ఐడెంటిఫై చేసి అది ఐడెంటిటీని కన్ఫర్మ్ చేస్తామండి. ప్రస్తుతం ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. Thank you.
ఆ అబ్బాయినా సార్?
కన్ఫర్మ్ చేస్తున్నామండి, వెరిఫై చేసి తమకు చెప్తాము.
అంటే పేరెంట్స్ ఆ బాడీ మాది కాదని అంటున్నారు అంటున్నారంట.
అంటే దాన్ని మేము రకరకాల ఆ అబ్బాయి తాలూకా ఆ అబ్బాయితో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ని వాళ్ళందరూ కూడా ఎస్టాబ్లిష్ చేసి మిగతా ఐడెంటిఫికేషన్ మార్క్స్ని బట్టి బాడీని ఎస్టాబ్లిష్ చేస్తామండి.
అదే సార్, వాళ్ళు అనేది ఏంటంటే అసలు అలాగే ఈ పిల్లడే చనిపోయాడు
ప్రస్తుతం మనకు మిస్సింగ్ కేసు ఆ స్కూల్ నుంచి అదొకటే రిపోర్ట్ అయిందండి.
సార్.
That మిస్సింగ్ అయిన స్కూల్కి దగ్గరలో దొరికింది బాడీ. That అదే స్కూల్ తాలూకా యూనిఫామ్ ఉంది.
సార్.
That పిల్లలు కూడా ఇంకా ఎంక్వైరీ చేస్తామండి. దాన్ని బట్టి బాడీని ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేస్తాం.
సార్, అదే స్కూల్లోనే కొంతమంది మిస్సింగ్ అయినట్టుగా అనుమానాలు ఉన్నాయి సార్. మీకు ఏమైనా
ఆబ్సెంట్లో ఉన్నారు, వాళ్ళని ఎవరైనా అయ్యి ఉండొచ్చేమో అని.
మీకు అలాంటివి ఏమైనా సమాచారం ఉందా సార్? మిస్సింగ్
మీరు అన్నట్లుగా ఎవరైతే పది మంది ఎక్స్ట్రా మిస్ అయ్యారని అంటున్నారో దానికి సంబంధించి ప్రిన్సిపాల్ ఎవరు కూడా మాకు మిస్సింగ్ కంప్లైంట్స్ ఇవ్వలేదండి.
సార్. సార్.
అయితే మేము వెరిఫై చేస్తాం. ఆ టెన్ మెంబర్స్ని కూడా ఒకసారి రిజిస్ట్రెన్సీ మెయింటైన్ చేసి రిజిస్ట్రెన్సీ కూడా చెక్ చేసి ఎవరైతే ఆబ్సెంట్లో ఉన్నారో వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళంతా ఉన్నారనుకొని చూసుకొని రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఎస్టాబ్లిష్ చేసుకుంటామండి.
స్కూల్ ఆవరణలో గంజాయి అమ్ముతున్నట్టు సమాచారం సార్ నోటీస్.
లేదండి, స్కూల్ ఆవర్లో గంజాయి అమ్మడం, ఎందుకంటే మేము కూడా ప్రతి ఫ్రీక్వెంట్గా స్కూల్కి వెళ్ళి మీటింగ్లు పెడుతున్నాం, చేస్తున్నాము. స్కూల్లో అటువంటిది ఏం లేదు. మిగతా అవి కూడా వెరిఫై చేస్తున్నాం.
వంతల సత్యనారాయణ, మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా అబ్బాయి వంతాల మనోతేజ్ అనే అబ్బాయి టెన్త్ క్లాస్ని జాయిన్ చేశాను. అదే ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ చేశాను సార్. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్, ఇది టెన్త్ క్లాస్. కానీ మా అబ్బాయి కనిపించట్లేదు అని ఒక ఒక ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇస్తే హడావుడిగా మేము కారు వేసుకొని బయలుదేరాము. తల్లిదండ్రులు ఇద్దరు మా బామరులతో బయలుదేరాం. బయలుదేరి ప్రిన్సిపల్ యాజమాన్యానికి అడిగాము. అడిగితే మీ అబ్బాయి మా అబ్బాయి ఎలా తప్పాడు అని అంటే, మీ అబ్బాయి ఇలాగ ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు అంటే, మరి మీరు ఏం చేస్తున్నారు సిబ్బంది అంతా? వాచ్మెన్ లేరు, ఎవరు లేరు, ఎలాగెళ్ళిపోతాడు? అందరూ ఉండి ఎలాగెళ్ళిపోతారు? వాళ్ళని అడిగితే మేము లేము మేము లేము అంటున్నారు. మాకు ఎలాగా మా బాధ మా బాధ ఎవరితో చెప్పుకోవాలి? అంతా అయిన తర్వాత ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మా తర మా తరపు నుంచి మేము ఎంక్వైరీ చేసాం, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసాం. స్టార్టింగ్ మేము ఇరవై నాలుగు గంటలు రాకముందు ఇరవై నాలుగు రా మేము ఇక్కడ రాకముందు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారు, పద్నాలుగు పద్నాలుగో తారీఖు డేట్ అని చెప్పి. అది ఎంతవరకు న్యాయం అండి?
ఇప్పుడు ఏం జరిగింది బాబు? మీ అబ్బాయి చనిపోయాడని అంటున్నారు కదా!
మా అబ్బాయి చనిపోలేదండి, మా అబ్బాయి చనిపోలేదు, బతికే ఉన్నాడు.
ఆ! మరి స్కూల్ వెనకాల దొరికిన బాడీ ఎవరిదంటారు?
అది మా అబ్బాయిది కాదండి, ఆ మా అబ్బాయిది కాదు.
ఆ!
కన్ఫర్మేషన్ లేకుండా పేపర్లు ఎలాగేస్తారండి? తల్లిదండ్రులకు అడగాలి కదండి. మాకు ఇన్ఫర్మ్ మాకు కన్ఫర్మ్ మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వేయాలి కదండి. ఆ బాడీ యూనిఫామ్తో దొరికింది అంటున్నారు, కానీ మేము చేసిన ఎంక్వైరీలో బాబు తప్పంటే మేము చేసిన ఎంక్వైరీలో బాబు టీ షర్ట్తో ఉన్నాడండి. మేము చేసిన ఎంక్వైరీలో టీ షర్ట్తో ఉన్నాడు, కానీ స్కూల్ షర్ట్ ఎందుకు ఉంది బాడీ లేదు. కానీ మా బాడీ కాదండి అది, అది మా అబ్బాయి బాడీ మాత్రం వంద పర్సెంట్ కాదండి.
మరి స్కూల్లో గంజాయి ఏదో కాల్చుతున్నారని చెప్పి సమా ఆ!
స్కూల్లో గంజాయి కలుతుంటే నిజమండి. ఒక కుర్రోని పట్టుకున్నాం, ఒక కుర్రోని పట్టుకుంటే బెల్ట్ల దగ్గర దాచుకున్నాడు ఆ కుర్రోడు గంజాయి దాచుకొని ప్యాకెట్ నాలుగు వందల రూపాయలు చెప్పుకొని అమ్ముతాడటండి.
ఆ! ఆ! ఆ!
ఆ కుర్రోడు చెప్పాడు.
మరి మీరు ప్రిన్సిపల్ కంప్లైంట్ చేయలేదా?
చేసి అదే ఆల్ మేము చేసే చేసామండి. చేస్తే మీ అబ్బాయి చెడు అలవాట్లకు బానిస అయ్యాడు, చెడు అలవాట్లు బాధ్యత మాకు ఇచ్చేయండి, మేము తీసుకెళ్ళిపోతాం మా అబ్బాయిని తీసుకెళ్ళిపోతాం, ఇంకా రెండు నెలల కదా ఉంది, మేము ట్యూషన్ పెట్టించుకుని పాడేరులోని రోజు ఎగ్జామ్ తీసుకొస్తాం భార్య భర్త ఇద్దరం కలిసి అని చెప్పాను. లేదండి, మాది బాధ్యత, నాది బాధ్యత, నేను చూసుకుంటాను, రెండు నెలల కదా దగ్గర కంటికి రెప్పలా చూసుకుంటాను, నా కన్న బిడ్డలా చూసుకుంటాను అని ప్రిన్సిపల్ సార్ మాట ఇచ్చారు. సార్ మీరే బ్యాడ్గా చెప్తున్నారు మా అబ్బాయికి, అలాంటిది కొంచెం కన్ను రెండు కళ్ళు రెండు కళ్ళు వెయ్యి కళ్ళే జాగ్రత్త చూడండి, కేర్గా తీసుకోండి, అంతకాదు మీ రూమ్లో పడుకోబెట్టుకోండి అంటే సరే సార్ సరే సార్ అని చెప్పిన తర్వాత మేము వెనకాల బ్యాక్ అయ్యామండి, పాడేరు బయలుదేరాం.
మరి మీ అబ్బాయిది కాదన్నాడు బాడీ మీరు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి ఎందుకు వచ్చారు?
మాకు ఫోన్ చేశారండి.
ఆ!
మేము మా బాధల్లో మేము ఉండి నెతుకుతున్న అన్నీ నెతుకుతుంటే ప్రిన్సిపల్ సాయంత్రం నైట్ ఫోన్ చేసి తొమ్మిదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి, సార్ సత్యనారాయణ గారు మీ అబ్బాయి సార్ ఒక మంప మంపాలోని ఒక చెరువులోని ఒక బాడీ డెడ్ బాడీ కన్ఫర్మేషన్ అయిందండి, నరకని తీసుకురావడానికి మా వాళ్ళు వెళ్ళారండి అని పక్కా మా అబ్బాయి దాన్ని ఎలాగా ఆయన కన్ఫర్మేషన్ చేసేస్తాడు?
మీ డెడ్ బాడీ చూసారా మీరు?
డెడ్ బాడీ మేము చూడలేదు, మేము డెడ్ బాడీని చూడలేదు, చూడడం లేదు, ఇప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చాము. నెక్స్ట్ ఇంకేంటంటే మా మేము ఎంక్వైరీ చేస్తుంటే ఒక హోంగార్డు కానిస్టేబుల్ ఫోన్లోనే మీరు ఎక్కడున్నారు అంటే చెప్పండి అంటే, ఇంత పని ఉందండి ఒకసారి ఎక్కడున్నారు చెప్పండి అంటే, ఏంటి ఏరా పని ఉంది చెప్పండి సీరియస్ అంటే, లేదండి కొంచెం ఖర్చులు ఉన్నాయి అని అన్నాడండి. అది మాకడికి వెళ్ళండి, మీ అంత గుండె కోతలో ఉంటే కనిపించట్లేదు బాబు అని డబ్బులు ఫోన్లో అడిగాడండి.
మీకు డబ్బులు అడిగారా?
అంటే ఖర్చులు లేవు అన్నారండి.
ఎంత అడిగారు?
వాని పేరు తెలియదు, నేను పోయి పేరు లేదు, నెంబరు ఫీడ్ చేసుకోలేదు. మొత్తానికి కానిస్టేబుల్ ఆయన. సార్ నాకు న్యాయం జరగంటిగా ప్రిన్సిపల్ని ఇక్కడ రప్పించండి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.